మానసి ఛాయాదేవి ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ బయటకు వస్తూ ఉంటారు. ఇంతలోనే గుమ్మం వైపు చూసి మానసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అని చెప్పేసి ఛాయాదేవి చూసేసరికి సుగుణమ్మ ల్యాండ్ పేపర్స్ పట్టుకొని నడుచుకుంటూ వాళ్ళ ఇంటి వైపే వస్తూ ఉంటుంది. ఇక తను ఇంట్లోకి రాగానే మానసి ఉండి నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు వెంటనే సుగుణమ్మ ఉండి మీరు చాలా రోజుల నుంచి మా ల్యాండ్ అమ్మవాళ్ళని మమ్మల్ని అడుగుతున్నారు కదా, అందుకనేసి ఇప్పుడు మాకు కొంచెం డబ్బు అవసరం పడింది. ఈ ల్యాండ్ పేపర్స్ మీ దగ్గర తాకట్టు పెట్టుకొని మాకు కొంచెం డబ్బు ఇవ్వండి అని సుగుణమ్మ అంటుంది. అప్పుడు వెంటనే మానసి ఛాయాదేవి ఇద్దరు ప్లాన్ వేసుకొని అలా తాకట్టు పెట్టే బదులు మాకే అమ్మేయచ్చు కదా, మీకు డబ్బులు వస్తాయి అని తను అనగానే సుగుణమ్మ అయితే సరే అని చెప్పేసి ఒప్పుకుంటుంది. ఇక మానసి ఛాయాదేవి ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. సుగుణమ్మ ఇక ల్యాండ్ పేపర్స్ మీద అయితే సంతకం పెట్టేసి మానసికి ఛాయాదేవికి ఇస్తుంది. మరి సుగుణమ్మ ఎందుకు ఇలా చేసింది? అసలు ఆర్య ప్లానా లేకపోతే ఆర్యకు తెలుసా లేదా? ఆర్య ల్యాండ్ అమ్మకుండా దివ్య పెళ్లి చేయాలని ఎన్నో కష్టాలు పడుతున్నాడు డబ్బు కోసం. మరి సుగుణమ్మ ఏమో ఇలా ల్యాండ్ పేపర్స్ మీద సంతకాలు పెట్టి తనకిచ్చింది. ఏంటి ఈ మేలుక అనేది మనకి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thanks for watching. Please subscribe my channel.